సార్ అండ్ మేడం నమస్తే, welcome to Goldennest builder's Kurnool. Kurnool లో మన FCI colony లో ఒక హౌస్ అమ్మకానికి వచ్చిందండి. 30 x 40 size ఇది. హౌస్ ఎలివేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా మంచిగా డిజైన్ చేసి ఉన్నారు. సార్ వాళ్ళు రీసెంట్ టైంలోనే వాళ్ళకు ట్రాన్స్ఫర్ అయ్యింది నంద్యాలకి. అక్కడికి వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో ఈ హౌస్ సేల్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా ఇది కట్టి ఎక్కువ టైం కూడా కాలేదు, జస్ట్ ఒక 1 ఇయర్ మాత్రమే అయింది. కొత్తగా కట్టిన ఇల్లు. మీకు ఎలివేషన్ ప్యాటర్న్ అంతా కూడా మంచిగా డిజైన్ చేసి ఉన్నారు. లోపలికి ఎంటర్ అయితే రైట్ సైడ్ స్టెప్స్ పక్కన ఒక కామన్ టాయిలెట్ ఒకటి ఉందండి. అండ్ ఇక్కడ ఇచ్చిన మీకు డోర్ పక్కన గ్రిల్, మస్కిటో నెట్ అవన్నీ కూడా మంచిగా ఫినిష్ చేసి ఉన్నారు. లోపల మీరు హాల్ చూసినట్టయితే ఒకసారి ఎంత స్పేషియస్గా ఉందో చూడండి. చాలా స్పేషియస్గా డిజైన్ చేసినారు. నాకు ఇందులో నచ్చిన పాయింట్ ఏంటంటే యాక్చువల్గా వుడ్ వర్క్ చాలా ప్రీమియం కలర్స్తో చేయించినారండి. అది చాలా బాగా నచ్చింది. మీకు అక్కడ కనిపిస్తున్న కిచెన్ సెటప్ ఒకసారి చూద్దాము లోపల ఎలా ఉందనేది. హాల్ చాలా పెద్ద స్పేసియస్గా ఉంటుందండి. దాంతోపాటు మీరు ఇక్కడ చూసినట్టయితే కిచెన్ వర్క్ ఒకసారి చూడండి, ఎంత బాగా వుడ్ వర్క్ చేయించున్నారు. పైన కూడా అంత కబోర్డ్స్ కానీ నీట్గా డిజైన్ చేసి ఉన్నారు. అండ్ దాంతోపాటు హాల్లో టీవీ బోర్డు కూడా చాలా క్లాసీ అవుట్పుట్తో డిజైన్ చేసినారండి. కబోర్డ్స్లో కూడా డిఫరెంట్ స్ట్రక్చర్ వాడినారు కిచెన్లో. మీకు ఆ సింక్ డాడో టైల్స్ కానీ అవన్నీ కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా టీవీ బోర్డ్ అండి. టీవీ బోర్డ్ కింద కొన్ని కబోర్డ్స్ పెట్టినారు. ఆ డిజైన్ అంతా కూడా మీకు కనిపిస్తూ ఉంది. మంచి ప్రీమియం కలర్స్తో డిజైన్ చేస్తున్నారండి. చాలా బాగుంది హౌస్ అయితే. పక్కన సరౌండింగ్ అంతా కూడా మంచి హౌసెస్ ఉన్నాయండి. ఉన్నతి విల్లాస్ అని చెప్పేసి స్కందాంశి వాళ్ళది ప్రాజెక్ట్ కూడా ఇక్కడే ఉంది. సో దాని దగ్గరలోనే హౌస్. ఒక వెస్ట్ ఫేస్ అని మాత్రమే తప్పే మిగతా అన్నీ కూడా మంచిగా యాక్సెప్ట్ చేయొచ్చు. చాలా మంచిగా డిజైన్ చేసి ఉన్నారు. లోపల ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మీరు చూసినట్టయితే వుడ్ వర్క్ ఎంత క్లాసీ అవుట్పుట్ ఉందనేది మీకు కనిపిస్తూ ఉంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో పైన POP work కావచ్చు, లెఫ్ట్ సైడ్ ఉన్న వుడ్ వర్క్ కావచ్చు, ప్రతిదీ కూడా మీరు ఒకసారి చూడండి. మంచి ప్రీమియం కలర్స్తో డిజైన్ చేస్తున్నారు. చాలా క్లాసీ అవుట్పుట్ ఉంటుందండి హౌస్. ఆ పైన కూడా మీకు ఏదైనా సామాన్ స్టోర్ చేసుకోవడానికి ఒక స్పేస్ ఇచ్చినారు బెడ్రూమ్లో, మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్ పైన. అండ్ హాల్ అంతా కూడా కింద గ్రానైట్ ఫ్లోరింగ్, ప్రతిదీ కూడా అన్ని బ్రాండెడ్గా వాడి సొంతంగా వాళ్ళే ఉండి కట్టించుకున్నారు. బ్యాక్ సైడ్ అంతా క్లాత్ వాషింగ్ కోసం కొంచెం స్పేస్ వదిలి ఉన్నారు. సో ఏదైనా హౌస్ విజిట్ చేసి మీరు చూడాలనుకుంటే కనుక పైన కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మిగతా డీటెయిల్స్ ఓనర్తో కూర్చొని క్లియర్గా మాట్లాడుకోవచ్చు. Thank you అండి.